గంగాధర్కి వచ్చిన అవార్డులు వాళ్ళ అమ్మకు చూపించి మురిసిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి చెంగయ్య రాగానే, నాన్న నాన్న ఇదిగో నాన్న, నాకు బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వచ్చింది నాన్న, కలెక్టర్ గారి చేతుల మీదుగా నాకు ఇవి ఇచ్చారు నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే చెంగయ్య అయితే, అవునా, అందుకేనా మీ అమ్మతో చెప్పి ఇద్దరూ కూడా ఆనందంతో ఉప్పొంగిపోతున్నారు. ఈ అవార్డు నీకు ఎలా వచ్చిందిరా, ఎవరు నిన్ను గొప్పగా చూశారు, ఆ గంగే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అలాగే ఆ దేవమ్మ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నారు నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ నువ్వు బెస్ట్ ఎంప్లాయీవా, గొంగళి పురుగు సీతాకోక చిలుకలా ఎలా మారుతుందిరా, దానంతట అది జరిగిపోతుంది అనుకుంటున్నావా ఏంటా, అది ఒకరోజు గూడు కట్టి ఆ తర్వాత సీతాకోక చిలుకలా మారుతుంది. నువ్వు వేస్ట్ గంగాధరవురా, అలాంటిది ఇప్పుడు బెస్ట్ గంగాధరవి ఎలా అయ్యావు, ఆ గంగ కారణంగానే అయ్యావు. ఆ గంగ ఏమైనా నిన్ను దగ్గరుండి పర్టికులర్గా చూసి బెస్ట్ ఎంప్లాయ్ అని నిన్నేం ఎంపిక చేయలేదు, నీ మీద ఉన్న ప్రేమతో తను బెస్ట్ ఎంప్లాయ్ అని ఎంపిక చేసింది, అర్థమవుతుందా నీకు, దానికి ఓ నువ్వేమో గొప్ప అయిపోతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న చెంగయ్య అయితే, ఆ గంగ కారణంగానే నీకు ఈ అవార్డు వచ్చిందిరా, అలాంటి అవార్డు మన ఇంట్లో ఉండవలసినంత అవసరం లేదు, వీటిని ఇప్పుడే బయటకు విసిరేయ్ అని చెప్పి అంటాడు. అది వినగానే గంగాధర్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నారు అన్నా సరే చెంగయ్య అయితే తిడుతూ ఉంటాడు. If you like this video please subscribe our channel.